చూడండి, కమాన్ కాళేశ్వరం పోయేది కమాన్ అన్నమాట. జయ గణేష్ మహారాజ్ కి జై. నమస్కారం. yatralonapatra మీ అశోక్ కుమార్ కొత్తపల్లి. అయితే స్వాములు, ఇప్పుడు మనము కాళేశ్వర కాళేశ్వర స్వామి ఆలయానికి వచ్చినాం అనమాట. అయితే ఇది నాందేడ్ నుంచి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు మనం వచ్చిన రత్నేశ్వరి మా అమ్మవారి ఆలయం నుంచి పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది అనమాట. అయితే ఇది ఎనిమిది వందల సంవత్సరాల పురాతనమైన టెంపుల్ అంటారు, వేల సంవత్సరాల పూర్వం అంటారు కొంతమంది. అయితే చాలా పురాతన, మొత్తానికి చాలా పురాతనమైన ఆలయం అనమాట ఇది. అయితే ఇది ఇక్కడ స్వయంభు స్వయంభుగా వెలిసింది స్వామి. అయితే పక్కకి గోదావరి నది ఉందన్నమాట. గోదావరి నది నది పారుతుంది పక్కకు, ఆ ఒడ్డుకే స్వామి ఉన్నాడు అనమాట. చాలా బాగుంటుంది. చదవండి, ఇంకేమంటే తెలుసుకుందాం. నడవండి, పోదాం నడవండి. బ్రిడ్జి కడుతున్నట్టున్నారు కొత్తగా, చాలా బాగా కనిపిస్తుంది చూడండి. చూడండి గజస్తంభం చూడండి, రాగి చెట్టు చూడండి. టెంపుల్ వెనకాలే పక్కకు సైడ్లో మొత్తం కంప్లీట్ గోదావరిని పారుతుంది చూడండి. అయితే ఈ గోదావరి సంగతి మీకు తెలిసిందే కదా, త్రయంబకేశ్వరం స్టార్ట్ అవుతుంది, నాసిక్ వస్తుంది, నాసిక్ నుంచి నాందేడ్, నాందేడ్ నుంచి మన తెలంగాణలో బాసర, బాసర నుంచి ధర్మపురి, ధర్మపురి నుంచి కాళేశ్వరం, కాళేశ్వరం నుంచి భద్రాచలం, భద్రాచలం నుంచి రాజమండ్రిలో ఆంధ్రలో ఆంధ్రాలో ప్రవేశిస్తుంది.
రాజమండ్రి నుంచి అంతర్వేది పోయి అక్కడ సముద్రంలో కలిసిపోతుంది అన్నమాట అంతర్వేదిలో. శిఖర దర్శనం చేసుకోరు కదా, నడవండి. మనం ఇప్పుడు స్వామి దర్శనం చేసుకుందాం, నడవండి పోదాం పదండి లోపలికి. చూడండి లింగం లెక్క ఉంది ఇక్కడ, శివలింగడే ఉండొచ్చు. ఇదిగోండి బజరంగ బలుడు. త్వమస్మిన్ కార్యనిర్యోగి ప్రమాణం హర్సత్తమ హనుమన్యత్తమాశయ దుఃఖక్షేకరో భవ. చూడండి నంది, నంది చూడండి ఎలా ఉందో. చూడండి దర్శనం చేసుకోండి. దగ్గర పోయి చూస్తా ట్రై చేస్తా, ఒకళ్ళు కాకుండా ఇదే దర్శనం మీకు పనికి వస్తుంది. చూడండి చూడండి దర్శనం చేసుకోండి. మిర్రర్ మిర్రర్ దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకోండి, క్లియర్గా కనిపిస్తుంది. గణపతి మహారాజ్ దర్శనం చేసుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఓం గం గణపతి నమః. బ్యూటిఫుల్, జబర్దస్త్, షాన్దార్, జానే జిగర్ జానే, చాలా మంచి దర్శనం అయింది. అయితే లింగం ఎంత బాగుంది చూసాను కదా, మీకు కూడా ఎంతో సేపు చూపించిన నేను లింగము. అయితే ఇది కాళేశ్వర స్వామి. ఇక్కడ మన దగ్గర కూడా అక్కడ కాళేశ్వరం అని ఉంది, ఇదేమో కా కాళేశ్వర మహాదేవ్ అనమాట. అయితే ఇది నాందేడ్ లోపల ఉంటుంది, అదే మనకు కాళేశ్వరం ఉంటుంది. స్వామి ఇప్పుడు మనము కాళేశ్వర స్వామి నాందేడ్ దర్శనం చేసుకున్నాము. ఇక్కడ నుంచి ఇక మనము పర్లి పోద్దామని, పర్లి వైద్యనాథ్ పెడదామని ప్లాన్ చేస్తున్నాం అనమాట. చూద్దాం ఆ స్వామి ఎట్లా చేస్తే ఎట్లా తీసుకుపోతాడు, మీకు చూపిస్తాను, నడవండి.